మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఈ సమయమున నా ప్రభువా ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేసారయ్యా. మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు ప్రార్థించుచుండగా నా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించండి అయ్యా. దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారు ప్రభువా. అవును తండ్రి, మేము చెడ్డ దినాల్లో, భయంకరమైన దినాలలో, దుర్దినాలలో మేము జీవిస్తున్నాం తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. దేవా, వాటన్నిటి నుంచి మేము తప్పించబడాలంటే ప్రభువా నాయన మేము జ్ఞానము కలిగి ప్రభువా నీ పాదముల చెంత నీకు మొరుపెట్టాలయ్యా. అటువంటి కృపను ధన్యతను తండ్రి నీ బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా, నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. ప్రతి భయంకరమైన పరిస్థితి నుంచి ప్రభువా మేము తప్పించబడాలి ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయండి అయ్యా. భారము కలిగి విశ్వాసముతో తండ్రి నీ సన్నిధిలో నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకందరికీ దయచేయండి దేవానికి స్తోత్రములయ్యా. ఈ సమయమున తండ్రి మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా దేశాన్ని, దేశ ప్రజలందరినీ కాపాడండి తండ్రి. మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. పసిబిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి అయ్యా. నీ రెక్కల చాటును భద్రపరచండి నా ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. బాల్యము నుండి కూడా ప్రభువా నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను ధన్యతను బిడ్డలందరికీ దయచేయండి దేవానికి స్తోత్రములయ్యా. సహాయం చేయండి నా ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి చదువుల్లో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. నీ రెక్కల చాటును భద్రపరచండి, ఆరోగ్యముతో నింపండి ప్రభువా. రాకపోకలందు దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయండి దేవానికే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా మీరే కాచి కాపాడండి దేవా. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. నీ కాపుదలని భద్రత దయచేసి నాయన యవనేచ్ఛల నుంచి ప్రతి ఒక్కరిని కూడా దూరపరిచి నా ప్రభువా నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా. వారి చదువుల్లోనూ వారు చేసే ప్రతి పనుల్లో కూడా తోడుగా నీడగా ఉండి నడిపించండి ప్రభువా. ఎంతోమంది దూర ప్రాంతాల్లో చదువుచుండగా ప్రభువా వారికి తగిన జ్ఞానాన్ని దయచేయండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటును భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. వారి యొక్క ఆలోచనలోను, తలంపుల్లోనూ, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరుండి నడిపించి ఉండు దేవా. వారి చుట్టూ నీ కంచి వేయండి నా ప్రభువా. అపవాదిని దూరపరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. ఎంతోమంది చదువులు పూర్తి చేసుకుని ప్రభువా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు ప్రభువా. వారి చదువుల్లో సహాయం చేసిన తండ్రి, ఉద్యోగాల్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. మీరు ఎవరికి దేనినైతే సిద్ధపరిచి ఉన్నారో ప్రభువా నైనా ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. మీరు సిద్ధపరిచిన వాటిని ప్రతి ఒక్కరు కూడా దయచేయండి దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన ఉద్యోగాలను దీవించి ఆశీర్వదించండి నా ప్రభువా. వారు చేసే పని ప్రతి పనిలో కూడా నీ సహాయం దయచేసి, రాకపోకలందు నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయండి. ప్రతి ఒక్కరికి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా.
వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని మీరు తెలియజేస్తున్నారయ్యా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించండి. సాటి అయిన సహాయాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి దేవా. మీరు సిద్ధపరచండి దేవా. నీకు స్తోత్రములు తండ్రి. మీరే సహాయం చేయండి దేవా. ప్రతి ఒక్కరి వివాహాలలో మీరుండి నడిపించండి అయ్యా. కానా వివాహములు మీరుండి నడిపించిన రీతిగా ప్రతి ఒక్కరి వివాహాలలో మీరుండి నడిపించండి. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి ప్రభువా. ప్రతి ఒక్కరికి నేను మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి ప్రభువా. నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. నీకు స్తోత్రములయ్యా. వారి ప్రసవ దినములో మీరు తోడై ఉండండి అయ్యా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో మీరే సహాయం చేసి నడిపించి తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నేను అడుగుచున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారయ్యా. మీరిస్తేనే ఎవరైనా పొందుకోగలరు నా ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. మూయబడిన ప్రతి గర్భాన్ని తెరవండి అయ్యా. వారిలో ఉన్న లోపాలను మీరు సరిచేయండి తండ్రి. వారి జీవితాలను మీరు సరిచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నా ప్రభువా, అన్నాను జ్ఞాపకం చేసుకునే రీతిగా, రెబెకాను జ్ఞాపకం చేసుకునే రీతిగా దయతో నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరు మూయబడిన గర్భాన్ని తెరవండి అయ్యా. నీ నామములో తెరవండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే పాపం అనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో వారికి విడుదల దయచేయండి అయ్యా. వారి యొక్క పాపపు బ్రతుకు నుంచి ప్రభువా మీరు తప్పించండి, కాపాడండి అయ్యా. నేను పాపుల్ని పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదంటున్నారు ప్రభువా. నాయన నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నారయ్యా. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన నశించిపోతున్న ప్రతి ఒక్కరితో మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకులు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. నిన్ను అనుసరించి నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. నాయన భయంకరమైన వ్యాధులతో పోరాడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా.
వారికి విడుదల దయచేయండి నా ప్రభువా. దేవా సహాయం చేయండి అయ్యా. అటువంటి భయంకరమైన తెగుళ్ళను మీరు భూమి మీద బంధించండి అయ్యా. అపవాదిని మీరు బంధించండి నా దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవా. నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. వైద్యం చేసే డాక్టర్లు మీరు ఉండండి ప్రభువా. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని వారికి దయచేయండి. వారికి మంచి మనసును, మారు మనసును దయచేయండి నా దేవా. ప్రతి ఒక్కరిని కాపాడండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. కావలసిన ధన సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించండి ప్రభువా. వైద్యం చేసుకోవటానికి నా ప్రభువా, నేను ఎంతోమందికి నా ప్రభువా ధనము లేక ఎంతగానో ఇబ్బంది పడేవారు ఉన్నారు ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి పట్ల నీ సహాయాన్ని దయచేయండి నా ప్రభువా. మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచండి అయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి ప్రభువా, నీ యొక్క దేవదూతలను కావలుగుంచి దృష్టిని దూరపరచండి నా ప్రభువా. వాహనం నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. ఏ వాహనాన్ని ఏ విధముగా నడపాలో ప్రభువా, ఆ విధముగా నడిపే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. నీకే వందనాలు, నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా, నా ప్రార్థన ఆలకించండి, సహాయం చేయండి నా ప్రభువా. దినదినం ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రభువా. ఆ ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. దుష్టుని బారి నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి, కాపాడండి. ఎంతోమంది నాయన కుటుంబాలను పోగొట్టుకుని ప్రభువా నెమ్మది లేక బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. మీరే కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి వాహనం యొక్క ప్రమాదం నుంచి మీరే తప్పించి కాపాడండి దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి తప్పించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిపాలించే నాయకుల్లో మీరుండండి, ప్రధానుల్లో మీరుండండి ప్రభువా, అధికారులు మీరుండండి ప్రభువా. నాయన ప్రతి ఒక్కరిలో మీరుండండి ప్రభువా. సహాయం చేయండి అయ్యా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి అందించండి నా ప్రభువా. నీ బిడ్డలందరికీ కావలసిన అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. నీ కృపను, నీ దయనని గ్రహించండి అయ్యా. ప్రభుత్వాల ద్వారా నీ బిడ్డలకి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా, నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా ప్రభువా మీరే సహాయం చేయండి. నీ బిడ్డలెవరికి హాని సంభవించకుండా మీరే కాపాడండి తండ్రి. మంచి ప్రభుత్వాలను మీరు దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. మీరే ఉండి పరిపాలించండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా.
ఎంతోమందికి నెమ్మది లేక బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి. నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న ప్రతి ఒక్కరి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. అటువంటి ఆలోచనలు, తలంపులు ప్రభువా ఎవరికి రాకుండా మీరు కాచి కాపాడండి. వారితో మీరు మాట్లాడండి నా ప్రభువా. వారి జీవితాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని దయచేయండి. దేనినైతే పోగొట్టుకున్నారో ప్రభువా నాయన వారు పొందుకోవటానికి సహాయం చేయండి నా ప్రభువా. నాయన వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి దేవా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. పేదల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. అనాథుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేసి నడిపించండి తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి దేవా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభువా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసిన ధన సహాయాన్ని మీరు అందించి ప్రతి ఒక్కరికి కూడా చక్కని గృహాలను దయచేయండి దేవా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. వ్యాపారం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి దేవా. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించటానికి సహాయం చేయండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేసి నడిపించుకోండి. నీలో బలపరచండి, స్థిరపరచండి తండ్రి. వ్యవసాయం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మా జీవనోపాధి కొరకు అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని వారికి దయచేయండి నా ప్రభువా. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా, ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేసి నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి దేవానికి స్తోత్రములయ్యా. అప్పుల బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క అప్పుల బంధకాల నుంచి వారికి విడుదల దయచేయండి నా ప్రభువా. నాయన వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నా బంధువుల్లోనూ, స్నేహితుల్లోనూ, రక్త సంబంధంలోనూ ప్రభువా ఎవరైతే రక్షణ లేక నశించిపోతున్నారో వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారి యొక్క హృదయాలను తెరవండి అయ్యా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి నా ప్రభువా. నీ కృపలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా.
సహాయం చేయండి దేవా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించదరంటున్నావు ప్రభువా. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని నింపండి, నడిపించండి, కాపాడండి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి నా ప్రభువా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా తండ్రి అనేక రీతిలుగా నీ సువార్తను ప్రకటిస్తున్నారయ్యా. దండయాత్రల ద్వారా ప్రభువా అనేక రీతిలుగా నీ సువార్తలను ప్రకటిస్తున్నారయ్యా. దయతో జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచర్యలను దీవించి ఆశీర్వదించండి. అనేక మంది నీ వైపుకు త్రిప్పుకోండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొలగిపోకుండా మీరు కాపాడండి అయ్యా. నీకు ఆపుదల, నీ భద్రత దయచేయండి దేవానికి స్తోత్రములయ్యా. అనేక చోట్ల నీ బిడ్డల్ని హింసిస్తున్నారు, శ్రమలు పాలు చేస్తున్నారు ప్రభువా. ఎంతోమందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితుల నుంచి నీ బిడ్డలందరినీ తప్పించండి, కాపాడండి నా ప్రభువా. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అంటున్నావు ప్రభువా. నీ బిడ్డలందరికీ నీ కాపుదల దయచేయండి అయ్యా. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండునని నీవు వాగ్దానం చేస్తున్నావు తండ్రి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభువా. నీ బిడ్డలందరినీ బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నేను ఆయన నిత్యము కూడా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ప్రతి ఒక్కరికి ఉన్న ప్రతి అవసరతను మీరు తీర్చమని అడుగుచున్నాను. ఎవరే సమస్యల్లో, ఏ బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నప్పటికీ ప్రభువా వాటన్నిటి నుంచి మీరు తప్పించి కాపాడి విడుదల దయచేసి వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానం దయచేసి ప్రతి కుటుంబాలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి నా ప్రభువా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి యొక్క దాంపత్య జీవితాలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి సహాయం దయచేయండి అయ్యా. నాయన వారి జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు ఉన్న పాటను మార్పు చెంది నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి నా ప్రభువా. అజ్ఞాన కాలములను చూసి చూడనట్టుగా వదిలివేసావు తండ్రి. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని నువ్వు ఎదురు చూస్తున్నావు ప్రభువా. నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా నాయన రక్షింపబడి నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. దేశము కొరకు ప్రార్థిస్తున్నాను. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి. వారిని బలపరచండి, ఆరోగ్యంతో నింపండి, నీ కాపుదలని భద్రత దయచేయండి. మా దేశం కొరకు నా ప్రభు ఎంతోమంది వారి ప్రాణాలు అర్పిస్తున్నారు నా ప్రభు.
దయతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. నాయన, ఆ కుటుంబాలకి నీవు ఓదార్పుని దయచేయండి నాయన. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా కాపాడండి నా ప్రభువా. మా దేశ సరిహద్దుల్లో మీరు ఉండండి ప్రభువా. ఎవరు కూడా మా దేశం మీదకి దాడి చేయకుండా ప్రభువా, నిరంతరము నీ కాపుదల నీ భద్రత దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ఈ లోకములో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టమని, నీ కాపుదల నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. చిన్న బిడ్డలు, యవ్వని బిడ్డలు ప్రభువా, ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి నాయన, మీరు కాపాడండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో బ్రతుకుచున్న వారు ఉన్నారయ్యా. వారికి ఓదార్పును దయచేయండి అయ్యా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావు నా ప్రభువా. అటువంటి ఆదరణ నీ బిడ్డలందరికీ దయచేయండి అయ్యా. దుఃఖములున్న ప్రతి ఒక్కరికి ఓదార్పుని దయచేయండి దేవానికి స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరిని కాపాడండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నాయన, లోకంలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి నాయన. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడండి నా ప్రభువా. దొంగలతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకుల్ని మీరు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి నా ప్రభువా. నరహంతకులతో మీరు మాట్లాడండి నా ప్రభువా. నాయన, వారి యొక్క పాపపు బ్రతుకు నుంచి వారికి విడుదల దయచేయండి నాయన. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి నా ప్రభువా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి నాయన. అటువంటి వారు ఎవరు కూడా మా మధ్య లేకుండా చేయండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని మీరే కాచి కాపాడండి దేవానికి స్తోత్రాలయ్యా. వారి బ్రతుకులు మీరు మార్చండి, వారి జీవితాలు మీరు సరిచేయండి దేవానికి స్తోత్రములయ్యా. వ్యభిచారులతో మీరు మాట్లాడండి తండ్రి నాయన. వారి యొక్క పాపమును విడిచిపెట్టి నా ప్రభువా, నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి నాయన. వారి జీవితాలను సరిచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి దేవా. ప్రతి ఒక్కరి పాపపు బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడండి తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. విగ్రహారాధికులతో మీరు మాట్లాడండి నా ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని ప్రభువా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభువా. నాయన, వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. నాయన, అంతటా అందరూ మారు మనసు పొందాలని ఎదురు చూస్తున్నావయ్యా. అందరితో మీరు మాట్లాడండి నాయన. నీకు సమస్తము సాధ్యమయ్యా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి నాయన. అందరి పట్ల నీ గొప్ప కార్యాలు చేయండి ప్రభువా. నీ యొక్క అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను చేయండి దేవా. సహాయం చేయండి దేవానికి స్తోత్రములయ్యా.
ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి అయ్యా. ఎవరే సమస్యల్లో ఉన్నప్పటికీ, ఏ బాధల్లో ఉన్నప్పటికీ, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, కాపాడండి. ప్రతి ఒక్కరి కష్టాల నుంచి విడుదల దయచేయండి నాయన. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి. వారి యొక్క అవసరతలన్నీ నీ నామములో తీర్చి వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి. దేవానికి స్తోత్రములయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు దయచేయండి. నీ మేలుల చేత ప్రతి ఒక్కరిని తృప్తిపరచండి నాయన. వినుట వలన విశ్వాసము కలుగునంటున్నారు ప్రభా. అటువంటి విశ్వాసాన్ని బిడ్డలందరిలో మీరు పుట్టించండి నా ప్రభా. మీరే సహాయం చేసి నాయన వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చి ప్రభా, నీ గొప్ప కార్యాలు నీ బిడ్డల పట్ల జరిగించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను. దేవానికి స్తోత్రములయ్యా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి ప్రభా. నాకు ప్రార్థించటానికి ఎన్నో అడ్డుల ఆటంకాలు వస్తున్నాయి ప్రభా. అటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభా నన్ను బలపరచండి. నేను ఎప్పుడు బలహీనురాలున్నప్పుడు నన్ను బలవంతురాలుగా చేయండి నా ప్రభా. నాకున్న భయంకరమైన పరిస్థితి నుంచి నన్ను తప్పించి కాపాడి ప్రభా. ఈ విధముగా ప్రభా ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేసినందుకు నీకు వందనాలు. ఇంకనూ నన్ను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభా. ఆత్మతో సత్యముతో నిన్ను స్తుతించి ఆరాధించి ప్రభా, విరిగి నలిగిన మనస్సుతో ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయండి నా ప్రభా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది అంటున్నారు. అటువంటి శక్తివంతమైన ప్రార్థన ప్రభా దినదినము చేయటానికి నీ కృపను దయచేయండి నా ప్రభా. మీరే సహాయం చేయండి నాయన. మా దేశ ప్రజలందరినీ కూడా కాపాడుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ పాదముల చెంత ప్రభా మొరపెట్టే కృపను దయచేయండి. మాటి మాటికి ప్రార్థించమంటున్నారు ప్రభా, విసుగక ప్రార్థించమంటున్నారు నా ప్రభా. అట్టి కృపను అట్టి ధన్యతను నీ బిడ్డలైన ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. భారము కలిగి నీ పాదముల చెంత ప్రభా నీకు మొరపెట్టే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి. దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభా. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, నీలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నా కుటుంబం అంతా రక్షించబడి ప్రభా నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. మా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి సమస్యల నుంచి తప్పించి కాపాడే దేవుడవు నీవే నా ప్రభువా. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావలసింది ప్రతిదీ కూడా ఇస్తానని వాగ్దానం చేస్తున్నావు తండ్రి. నాయన అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయండి. నిత్యము కూడా నీ రాజ్యం నీ నీతిని వెతికి ప్రభువా నీలో ఫలించే భాగ్యాన్ని మాకు దయచేయండి దేవా. ఆ విధముగా మేము జీవించినప్పుడు ప్రభువా మాకు కావలసింది ప్రతిదీ కూడా మేము అడగక మునిపే నీవిచ్చే దేవుడివై ఉన్నావు తండ్రి. అట్టి కృపను అట్టి ధన్యతను మాకందరికీ దయచేయండి. దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా.
నా కుటుంబం అంతా రక్షించబడి ప్రభువా నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి నాయన. నీ కృపను అనుగ్రహించండి, నీ దయను అనుగ్రహించండి దేవానికి స్తోత్రములయ్యా. దావీదు కుమారుడా, నీ కృప మమ్మల్ని దాటిపోనివ్వద్దయ్యా. నీ కృపలో నిత్యము ఫలించి అభివృద్ధి చెందే ధన్యత మాకు దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. మా యొక్క మనోనేత్రాలను తెరవండి నా ప్రభువా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన. మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృపలో బలపరచండి, స్థిరపరచండి నాయన. నాయన సహాయం చేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి దేవా. కాపాడమని అడుగుచున్నాను ప్రభువా. నాయన రోధించే స్త్రీలను కనుగొనమంటున్నావు ప్రభువా. నాయన అంగలార్పు విద్యను నాయన మా బిడ్డలకు నేర్పించమంటున్నారు ప్రభువా. అట్ట అనుభవంలోనికి ప్రభువా ప్రతి ఒక్కరిని నడిపించండి అయ్యా. నాయన రోదన కలిగి ప్రభువా మా దేశము కొరకు, మా దేశ క్షేమము కొరకు తండ్రి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే కృపను ధన్యతను మాకు దయచేయండి అయ్యా. యెరూషలేము కుమార్తెలారా, మా కోసం ఏడవద్దు, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవమని తెలియచేసినటువంటి గొప్ప దేవుడు తండ్రి. నాయన ఆ విధముగా తండ్రి మా కొరకు, మా బిడ్డల కొరకు, మా దేశ క్షేమము కొరకు తండ్రి నిత్యము కూడా ప్రభువా నీ పాదాల చెంత మొరపెట్టే కృపను ధన్యతను మాకు దయచేయండి అయ్యా. మా యొక్క విజ్ఞాపనలన్నీ మీరు ఆలకించండి, అంగీకరించండి. దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ బిడ్డలందరికీ నాయన నీ కాపుదల, నీ భద్రత ఎల్లవేళలా దయచేయండి అయ్యా. దుష్టుల్ని దుర్మార్గుల్ని మీరు దూరపరచండి అయ్యా. నీ బిడ్డల మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి చింతలన్నీ తీసివేయండి అయ్యా. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి బాధల నుంచి తప్పించండి అయ్యా. కాపాడండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయన మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి కృపను దయని ఎవరు పోగొట్టుకోకుండా ప్రభువా నాయన నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. మంచి నేలను పడిన విత్తనం వలె ప్రభువా నీలో ప్రభువా 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన నీ రాకడ సమయం బహు దగ్గరలో ఉన్నది ప్రభువా. నీ రాకడ గుర్తులను నెరవేర్చున్నాయి ప్రభువా. నీ రాక కొరకు ప్రతి ఒక్కరు సిద్ధపడి తండ్రి నీ కొరకు ఎదురు చూసి జీవించే భాగ్యాన్ని దయచేయండి నాయన. మీరే సహాయం చేయండి అయ్యా. మీరే కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వేలాది స్తోత్రాలు ప్రభువా. నీకు లెక్కింపలేని స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. నువ్వు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి. మేము నశించిపోవటం నీకు ఇష్టం లేక నీవు లోకానికి వచ్చి నా ప్రభువా మా కొరకు ఎన్నో శ్రమలు అనుభవించి ఆ కలవర సెలువులో నీ ప్రాణాన్ని మా కొరకు అర్పించిన గొప్ప దేవుడు తండ్రి. మా కొరకు మరలా నువ్వు తిరిగి రానయ్యున్నావు తండ్రి.
నీ వచ్చేసరికి ప్రభువా మేమంతా కూడా సిద్ధపడి నాయన నిన్ను ఎదుర్కొనే గుంపులో ఉండటానికి సహాయం ఇచ్చేయండి నాయన. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించి తప్పించి కాపాడండి నాయన. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండాలి ప్రభువా. నీ మేలుల చేత ప్రతి ఒక్కరు తృప్తిపరచబడాలి ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నాయన ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది అంటున్నారు ప్రభువా. మీరే సహాయం చేసి నాయన ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించి తప్పించి కాపాడు ప్రభువా. నాయన ప్రతి ఒక్కరికి నిత్యము కూడా నాయన మీరే తోడుగా నీడగుండి నడిపించండి దేవా. సహాయం చేయండి నాయన. అటువంటి శక్తివంతమైన ప్రార్థన ప్రభువా దినదినము కూడా భారము కలిగి ప్రార్థించే కృపను మాకు దయచేయండి నాయన. ఈ ప్రార్థన ద్వారా ప్రభువా ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడాలయ్యా. ప్రతి ఒక్కరు నీలో ఫలించాలయ్యా, అభివృద్ధి చెందాలి ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.